హలో అండి, welcome back to అందరికీ. హలో అండి, welcome back to my channel. ఈరోజైతే చందమామ కథల్లో స్టోరీ నెంబర్ 5, ఐదవ స్టోరీ ఏమిటనేది ఈరోజు వీడియోలో చూద్దామండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మన లైవ్ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైవ్లోకి అయితే ఒకసారి రండి ప్లీజ్. చందమామ కథలు పిల్లలకి పెద్దలకి అందరికీ విఘ్న వినోదాలను అందించేటువంటివి. ఈరోజు అయితే చందమామ కథల్లో స్టోరీ నెంబర్ 5 అండి. నిన్న నాలుగో కథ చూసాం కదా, ఇవాళ ఐదవ కథ ఏమిటనేది చూద్దామండి. ఇక్కడ వచ్చేసి ఐదవ కథ ముగ్గురు మిత్రులు. చూశారు కదా, ముగ్గురు మిత్రులు. ఆ స్టోరీ అనేది మనం చదువుకుందామండి ఈరోజు. ప్లీజ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇదేనండి ఈరోజు మనం చదువుతున్నటువంటి స్టోరీ వచ్చేసి ముగ్గురు మిత్రులు. మనకి ఈ 2 పేజెస్లో స్టోరీ అనేది ఉందండి. ఇదైతే ఇవాళ చూద్దాము. ఖచ్చితంగా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవటానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. అందుకే మళ్ళీ మళ్ళీ ఒక లైక్ అనేది ఇవ్వండి అని అడుగుతూ ఉన్నానన్నమాట. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి ప్లీజ్. హలో, సరే అండి, ఇవాళ ఈ స్టోరీ వచ్చేసి ముగ్గురు మిత్రులు వచ్చేసి చదువుదామండి. ఈ స్టోరీ కథ ఏమిటి, ఈ ముగ్గురు మిత్రుల గురించి మనం ఈరోజు ఈ స్టోరీలో ఏం తెలుసుకోబోతూ ఉన్నాము అనేటువంటి విషయాలు కూడా క్లియర్గా తెలుసుకుందాము. ఈ కథ వలన నీతి ఏమిటి అనేది ఖచ్చితంగా మీకు ఈ స్టోరీ చదివిన తర్వాత అర్థమైన దాన్ని కామెంట్లో తెలియచేయండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయటం వలన మన లైవ్ అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. హలో అండి, లైవ్ చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి.
ఓకే అండి, ఇవాళ ఇలా తిప్పుతాను, అర్థమవుతుంది కదా మీకు. స్టోరీ అనేది చదవబోతున్నానండి, చూడండి. ఒక గ్రామంలో రాముడు, భీముడు, సోముడు అని ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్లకు చదువు సంధ్యలు, సుఖంగా జీవించటానికి తగిన ఆస్తిపాస్తులు ఉండేవి. అంటే ఒకానొక నగరంలో ఈ యొక్క రాముడు, భీముడు, సోముడు అనే ముగ్గురు మిత్రులు ఉండేవాళ్ళంట. వాళ్ళకి చదువు సంధ్యలు, మళ్ళీ ఆస్తిపాస్తులు అన్నీ కూడా చక్కగా ఉన్నాయట. అయినా అన్నీ ఉన్నా కూడా వాళ్ళు తృప్తి చెందక ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవారు. చదువు చక్కగా చదవగలరు, పెద్దలిచ్చిన ఆస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నా కానీ వాళ్ళు ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవాళ్ళట. అక్కడికి సమీపంలోనే ఉన్న భయంకరారణ్యంలో ఒక ముని ఉన్నాడు. భయంకరారణ్యంలో ఒక ముని ఉన్నాడని, ఆయనను దర్శించినట్టయితే అంతులేని సంపద గల గుహకు ఆయన దారి చెబుతాడని వారికి తెలిసింది. అంటే వారుండేదానికి దగ్గరగా ఒక భయంకరమైనటువంటి అరణ్యం ఉంది, అందులో ఒక ముని ఉంటాడు. ఆయన్ని కనుక మనం ఒక్కసారి కలిసాము అంటే అంతులేనటువంటి సంపద గల గుహకు, అంటే ఎక్కడో గుహల్లో అంతులేని సంపద అనేది ఉంటుంది, అది ఎక్కడ అనేటువంటి విషయాన్ని, దానికి సంబంధించినటువంటి మార్గాన్ని ఆ ముని తెలియచేస్తాడు అని వీళ్ళు అనుకున్నారట. వెంటనే మిత్రులు ముగ్గురు బయలుదేరి భయంకరారణ్యంలోనికి ఎన్నో బాధలు పడుతూ ప్రయాణం చేసి ముని ఆశ్రమం కనుక్కొని ఆయనకు ప్రమాణం చేసి గుహకు దారి అడిగారు. అంటే ఇంకా అనుకున్నదే తరువాయి అన్నట్లుగా వెంటనే బయలుదేరి వెళ్ళిపోయి ఆ అరణ్యంలోనికి మునిని కలిసి ఇట్లా ఆ గుహకి సంబంధించినటువంటి దారినైతే అడిగారట. ముని వారితో, నాయనలారా, ఆ గుహకు వెళ్ళటం మాటలు కాదు. దారిలో భయంకర క్రూర మృగాలున్నాయి. గుహ లోపల ఇంకా భయంకరమైన సర్పాలున్నాయి. ఈ రాత్రికి మా ఆశ్రమంలో ఉండి రేపు ఏమి చేయాలో నిర్ణయించుకోండి అంటూ ముగ్గురికి మూడు కుటీరాలు చూపించాడు. కుటీరాలు అంటే ఆ ముని వారితో ఇలా చెప్పాడట, వెళ్ళే దారి అనేది అంత మంచిది కాదు. అక్కడ భయంకరమైనటువంటి మృగాలు, సర్పాలు అన్నీ ఉంటాయి. ఇంత రాత్రి వేళ పూట వెళ్ళటం మంచిది కాదని చెప్పి వారు ముగ్గురు ఉండటం కోసమైతే మూడు కుటీరాలను చూపించాడట. మీరు ఈ రాత్రికి ఇందులో సేద తీరండి అని చెప్పేసి.
తర్వాత ఇక్కడ నుంచండి చూసే లోపుగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, ఒక లైక్ అనేది ఇవ్వండి. లక్ష్మీ ప్రసన్న హాయ్ హాయ్ అండి లక్ష్మీ ప్రసన్న గారు, thank you అండి లైక్ చేసినందుకు. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదండి. మీరు లైక్ అనేది ఇవ్వటం వలన మన లైవ్ అనేది కొంతమందికి షేర్ అవుతుంది, అందుకే ప్రతిసారి అడుగుతూ ఉన్నాను. అక్కయ్య బుక్కు పేరేమిటి? చందమామ కథలు అండి. ఈ బుక్ పేరు వచ్చేసి చందమామ కథలు. నేను ఫస్ట్ రోజు లైవ్లో మీకు ఈ బుక్ నేను ఎక్కడ కొన్నాను, ఫోన్ నెంబరు అన్నీ కూడా పెట్టానండి. నేను చదివేదే వినమని అంటలేదు, ఎవరికైనా ఉపయోగపడితే తీసుకోండి అని కూడా చెప్పాను. ఈ అడ్రస్ అనేది ఇందులో వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ అనేది కూడా ఫస్ట్ రోజు లైవ్లో పెట్టాను, మీరు కావాలంటే గమనించుకోవచ్చు అన్నమాట. చూశారు కదా, ఈ బుక్ పేరు చందమామ కథలండి. స్టోరీస్ అనేది ఉంటాయి. దీని ద్వారా మనం నీతి అనేది తెలుసుకోవచ్చు, న్యాయంగా ఎలా ఉండవచ్చు, ఒకరినొకరు ఎలాంటి మోసాలు చేస్తూ ఉన్నారు అనేటువంటి ప్రతిదీ కూడా మనకి తెలుస్తుందండి. ఈ కథలోని నీతి సారాంశం తెలుసుకోవటం కోసం రోజు ఒక స్టోరీ అనేది చదివి వినిపిస్తున్నాను. ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే స్టోరీ అనేది కంటిన్యూ చేద్దామండి. వాళ్లకు సపర్యలు చేయటానికి ముగ్గురు అప్సరసల లాంటి మునికన్యలు నియోగించబడ్డారు. అంటే వారి ముగ్గురికి కూడా మళ్ళీ సేవలు చేయటానికి అప్సరసల లాంటి మునికన్యలు నియమించబడ్డారట. రాముడు భీముడు తనకు సేవలు చేసిన స్వయం ప్రభను రత్నమాలను చూసి ముగ్ధులై వారిని వివాహం చేసుకుంటే తమ జన్మలు ధన్యమవుతాయని, ధనం కోసం గుహకు వెళ్ళే దారిలో క్రూర మృగాల వాతన పడటం మతిమాలిన పని అని తేల్చుకొని మర్నాడు మునితో ఆ మాట చెప్పారు. అంటే ఇందులో ఇద్దరు మాత్రం వారికి సేవలు చేసినటువంటి వారిని చక్కగా ఉన్నారని చెప్పి వాళ్ళ అందానికి వీళ్ళు ముగ్ధులైపోయారట. వారిని వివాహం చేసుకుంటే చాలు, మా జన్మలు ధన్యమవుతాయి, అంత దూరం వెళ్ళి ఈ మార్గ మధ్యలో మృగాలకు బలి అవ్వటం ఎందుకు అని తేల్చుకొని మునితోటి ఆ మాట చెప్పారట. ముని సరేనని రాముడికి స్వయంప్రభను, భీముడికి రత్నమాలను ఇచ్చి తన దగ్గర ఉన్న కొన్ని మణులను కూడా ఇచ్చి వాళ్లను మరింత ఆనందపరిచి పంపేశాడు. అంటే ముని వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళకి ఇష్టమైన విధంగా వారితో వివాహం అనేది జరిపించేసి, పైగా తన దగ్గర ఉన్నటువంటి మణులను కూడా కొన్నిటిని వారికి ఇచ్చి వాళ్ళని ఆనందంగా చేసి పంపించేశాడంట.
సోముడికి సపర్యలు చేసిన కన్య కూడా అందమైనదే. అయితే ఆమె సోముడి మనస్సును బలంగా ఆకర్షించలేదు. అతని మనసు గుహలోని రత్నాల రాసుల మీదే ఉంది. ఆ సంగతి గ్రహించి ముని అతనికి గుహకు వెళ్ళే దారి చెప్పి జాగ్రత్తగా ఆత్మరక్షణ చేసుకో అని హెచ్చరించాడంట. అంటే వీళ్ళిద్దరితో పాటు ముని ఇతనికి కూడా చక్కగా అందమైన ఆమెనే పంపించాడు సపర్యలు చేయటానికి. కానీ తనకి అలాంటి ఆశ ఏమీ కలగలేదు ఆవిడ మీద. ఎట్లా అయినా సరే గుహలో ఉన్నటువంటి రత్నాలని దక్కించుకోవాలి అని తను గట్టి నిర్ణయం తీసుకున్నాడు. అందుకు గాను ఆ ముని అతనికి కావలసినటువంటి మార్గాన్ని చెప్పాడంట. చెప్పి నీ ఆత్మరక్షణ నువ్వే చేసుకో అని కూడా హెచ్చరించాడట. ఇప్పుడైతే తదుపరి ఈ పేజీలో చూద్దామండి. అలాగే మరొక్కసారి అడుగుతున్నానండి, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, సోముడు క్షేమంగానే గుహకు చేరాడు. అతనికి దారిలో భయంకర ప్రమాదాలేవీ తటస్థపడలేదు. అతను గుహ నుండి తాను మోయగలిగినన్ని మణిమాణిక్యాలు తీసుకొని తన గ్రామానికి తిరిగి వెళ్ళాక నగరంలో పెద్ద భవంతి కట్టించి దాసాదాసీజనంతో రాజవైభోగంగా జీవించసాగాడు. అంటే ముందు మునివర్యులు చెప్పినట్లుగా అతనికి ఎలాంటి ఇబ్బంది కలగలేదట. తను చక్కగా గుహలోనికి వెళ్ళాడు. తనకి కావలసినంత, తను మోయగలిగినంత మణిమాణిక్యాలనేవి తీసుకొని వచ్చేసి వాళ్ళ గ్రామానికి వెళ్ళి చక్కగా తను ఊహించుకున్న విధంగా పెద్ద భవంతి కట్టించుకొని దాసుల్ని పెట్టుకొని మరి వైభోగంగా జీవిస్తున్నాడట. అంటే రాజభోగంగా తను పొందాలి అనుకున్నవన్నీ పొందుతూ జీవిస్తున్నాడట. కొంతకాలం ముగ్గురు తృప్తిగానే జీవించారు. అయితే రాముడిలోనూ భీముడిలోనూ అసంతృప్తి తలెత్తింది. భీముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా రాముడికి తోచింది. రాముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా భీముడికి తోచింది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకొని, మనకన్నా సోముడు చాలా అదృష్టవంతుడు, వాణ్ణి ఒకసారి చూసి వద్దాం అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికే సోముడి ఇల్లు రాజభవనంలాగుంది. అక్కడ దాసీలు రంభను తలదన్నేలాగా ఉన్నారు. అయితే సోముడి ముఖంలో ఆనందం కనిపించలేదు. అంటే వీళ్ళకి కొన్నాళ్ళకి వాళ్ళ భార్యల మీద ఒకరి భార్య కన్నా ఇంకొకరి భార్య అందంగా ఉంది అనేటువంటి ఒక ఆలోచన అనేది తట్టిందట.
ఇలా ఇవన్నీ ఆలోచించుకుంటూ ఇద్దరూ కలిసి, మనిద్దరం ఇలా ఉన్నాం కదా, అసలు సోముడు ఎలా ఉన్నాడు, ఒకసారి వెళ్ళి చూసి వద్దాం అనుకున్నారు. అయితే సోముడి ఇంట్లో ఉన్నటువంటి దాసీలు కూడా చాలా చక్కగా ఉన్నారు. అతని ఇల్లు అంతకన్నా బాగుంది. అన్నీ బాగున్నాయి, కానీ సోముడి ముఖంలో ఆనందం కనిపించలేదట వాళ్ళకి. రాముడు భీముడు ఒక వారం రోజులు సోముడితో గడిపి, మేం ముని ఆశ్రమానికి పోతున్నాం, అక్కడ మాకు కొంచెం పని ఉంది అన్నారు. అంటే ఒక వారం రోజుల పాటు తన స్నేహితుని వద్ద ఉండి, ఇంతకు ముందు వెళ్ళినటువంటి ముని ఆశ్రమానికే వెళుతున్నాము, మాకు అక్కడ పని ఉంది అని చెప్పి వెళ్ళారట. సోముడు తాను కూడా వస్తానని, తనకు మునితో పని ఉందని అన్నాడు. ముగ్గురు కలిసి ముని ఆశ్రమానికి వచ్చారు. ముని ముగ్గురి ముఖాలలోనూ అసంతృప్తి గమనించి వారికి వేరు వేరు కుటీరాలిచ్చి ఒక్కొక్కరిని విడిగా విడిగా కలుసుకొని ప్రశ్నించసాగాడు. అయితే మన మునిగారు ఇంతకు ముందులాగే చక్కగా ముగ్గురిని గమనించి వారి ముఖంలో ఉన్నటువంటి అసంతృప్తిని కూడా గమనించారట. మళ్ళీ ఎప్పటిలాగానే వారికి ఒకరికొకరికి సంబంధం లేకుండా వేరువేరుగా కుటీరాలు ఇచ్చాడు. అంటే మీరు ఇందులో ఉండండి, మీకు నచ్చిన దానిలో అన్నట్టుగా ఇచ్చి తరువాత ఒక్కొక్కరిని విడిగా కలుసుకొని ఇలా అడుగుతున్నాడట మన మునిగారు. ఏమని అడిగారంటే, రాముడు ఆయనతో మీరు నన్ను గుహకు వెళ్లకుండా భయపెట్టారు, అందమైన రత్నమాలను భీముడికి, సామాన్యమైన స్వయంప్రభను నాకు ఇచ్చారు అన్నాడు. మునీశ్వరులు అడిగారో లేదో రాములు వారు అన్నాడట, మీరు నన్ను గుహ వెళ్లకుండా భయపెట్టేశారు. అంటే ఆ రోజు వీళ్ళు భయపడి వెళ్లకుండా వివాహం చేసుకుని వెళ్ళిందే కాక ఇట్లా అందమైన ఆవిడని భీముడికి, సామాన్యమైనటువంటి స్వయం ప్రభను నాకు ఇచ్చారు, మరి ఇట్లా ఎలా అని అడిగారట. భీముడు కూడా సోముడికి లాగా తనకు అంతులేని ధనం దక్కకపోవడం గురించి, స్వయం ప్రభ లాంటి అందగత్తెగాక సామాన్యమైన రత్నమాల తనకు భార్య కావడం గురించి తన అసంతృప్తి వెలిబుచ్చాడంట. అంటే రాముడు ఎలా అయితే చెప్పాడో అసంతృప్తిగా, సేమ్ అట్లాగే భీముడు కూడా చెప్పాడట. సోముడు, మునీశ్వర, సంపద నాకు సుఖము శాంతి లేకుండా చేసింది. నాకున్న ఆత్మీయులంతా నా సంపదను బట్టి ఏర్పడిన వారే. గుహకు పోకుండా నన్ను మీరెందుకు వారించలేదు? నా జన్మకు అర్థం లేకుండా పోయింది అన్నాడు. వీళ్ళిద్దరూ వివాహాలు చేసుకుని ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతూ మాకింకా సంపద రాలేదు, భార్య అందంగా లేదు అని బాధపడుతుంటే, గుహకు వెళ్ళి ఈ యొక్క ఆణిముత్యం తెచ్చుకున్నటువంటి సోముడు, మీరు నన్ను వెళ్లకుండా ఆపలేదు, ఈ సంపద అంతా కూడా నాకు సుఖాన్ని శాంతిని లేకుండా చేసింది, నాకున్నటువంటి ఆత్మీయులందరూ కూడా ఈ విధంగా అంటున్నారు అని మాట్లాడుతూ ఉన్నాడట. ముని ముగ్గురిని ఒకచోట చేర్చి, మీరు స్వయంగా చేసిన నిర్ణయాలను గురించి నన్ను ఆపేక్షిస్తున్నారు. మీలో ఎవరిని నేను గుహకు పోవద్దనలేదు. మీ భార్యలను కూడా మీరే ఎన్నుకున్నారు. కానీ మీకు సంతృప్తి లేదు. మీకు కావలసినది సంతృప్తి అయితే మీకు ఉండిన దానితోనే సంతృప్తి పడి ఉండవచ్చుగా. నా దాకా రానవసరం లేదు. ఇప్పటికైనా మించిపోలేదు. మీ మనసులు మార్చుకొని ఉన్నదానితో సంతృప్తి పడటం నేర్చుకోండి అన్నాడు. ముని చాలా చక్కగా చెప్పాడండి. ఎందుకంటే రాముణ్ణి భీముణ్ణి కూడా వివాహం చేసుకోమని చెప్పలేదు, సోముణ్ణి వెళ్ళమని చెప్పలేదు. వారి వారి ఇష్టాలకు వారు చేసుకొని చివరిగా వచ్చి మునిని ఇట్లా అంటున్నారు. అందుకని ముని కూడా నేనెవరికి ఏమీ చెప్పలేదు, మీ ఇష్టాలకి మీరు చేసుకున్నారు. మీరు ఉన్నదానితో సంతృప్తి పడేవాళ్ళైతే మీ ఇళ్ళ దగ్గరే మీ నివాసంలో ఉండవలసింది. ఈ గుహ కోసం ఇక్కడ దాకా వెతుక్కుంటూ రానవసరం లేదు కదా అని అన్నాడంట. తమ భార్యలు ఇతరుల కళ్లకు అందంగా కనిపిస్తున్నారని తెలియగానే రాముడు భీముడు తిరిగి తమ భార్యల అందం గ్రహించగలిగారు. సోముడు తనకు నచ్చిన యువతిని పెళ్ళాడి రాజవైభోగాలకు స్వస్తి చెప్పి సామాన్యుడిలాగా జీవించసాగాడు. చూశారు కదా, అంటే ఎప్పుడైనా బయటికి చెప్పొచ్చో లేదో కానీ మనస్సుతో చూస్తేనే అందం అనేది తెలుస్తుంది. బాహ్యంగా చూసి మోసపోయి వేరే వారి కాళ్ళకి అందంగా కనపడుతుంది, వాళ్ళకి చక్కగా కనపడకూడదు అని దురుద్దేశాలకి చెడు ఆలోచనలకి పోకుండా మనిషిని మనిషిలా కాకుండా మనస్సుతో చూస్తే ఎప్పుడైనా ఎవరైనా అందంగానే కనిపిస్తారు. ఇది నిజం అనిపిస్తే ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. అయితే మనిషి మనస్సు వెళ్ళిన చోటికల్లా మనిషి వెళ్ళకూడదు అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు. వీళ్ళు అత్యాశకు పోయి చక్కని చదువు, ఆస్తి, అంతస్తులు ఉంటే ఇంకా ఏదో సంపన్నులు కావాలి అన్న దురుద్దేశానికి పోయి అక్కడ దాకా వెళ్ళి అశాంతి వచ్చి మాకు ఆస్తులు కన్నా కూడా మాకు అశాంతిగా ఉంది అని చెప్పేసి చెప్పారనమాట. చివరికి అసలు పెళ్లి చేసుకోకుండా ఆస్తులు కూడబెట్టుకున్నటువంటి మన సోముడు చక్కగా అందగత్తెను పెళ్లి చేసుకుని ఈ రాజవైభోగాలకి స్వస్తి చెప్పి సామాన్యుల్లాగా జీవించాడట. అంటే అర్థం చేసుకునేటువంటి మనిషి ఒక్కళ్ళు లేనప్పుడు ఎన్ని ఆస్తులున్నా ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఏమీ ఉపయోగం లేదనేటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. అలాగే మనకి హాయ్ చెప్పారు ఎవరండి, నల్లపరెడ్డిపల్లి చంద్ర ఓబుల్ రెడ్డి ఫార్మర్. నేను కొత్తగా వచ్చాను. ఓకే అండి, thank you అండి. నల్లపరెడ్డి ఓబుల్ రెడ్డి గారు హాయ్ అండి. థర్డ్ లైక్, thank you అండి.
హాయ్ లక్ష్మీ ప్రసన్న గారు, హాయ్ అండి. చూశారు కదండి ఇవాల్టి కథ అయితే ఇదనమాట. ముగ్గురు ఒకే చోట చక్కగా చదువుకుని ఆస్తి అంతస్తులు అన్నీ కలిగి ఉన్నా కూడా కొన్నాళ్ళకి వాళ్ళకున్నటువంటి ఆస్తి అనేది వాళ్ళకి సంతృప్తినివ్వలేదు. ఎప్పుడైతే మనిషి ఉన్నదానితో తృప్తి పడుతూ, అంటే సంపాదించాలి కూడబెట్టాలి అనేటువంటివి ఆశగా ఉండొచ్చు, కానీ అత్యాశగా మారటం వలన వారికి మనశ్శాంతి అనేది కరువైందనమాట. వారిని వారిలాగా చూసే వాళ్ళకన్నా కూడా వాళ్ళ యొక్క ఆస్తులు అంతస్తులు వారి యొక్క సంఘంలో గౌరవాన్ని చూసి వచ్చేవాళ్ళే ఎక్కువైపోయారు. ఇప్పుడు చివరికి సోముడు చెప్పినటువంటి మాట ఇదేనండి. కాబట్టి ఎప్పుడైనా కూడా మనిషి ఎదుటి మనిషిని ఎలా అయితే విలువిస్తారో ఎదుటి వాళ్ళు కూడా మనకి అలాంటి విలువనే తిరిగి ఇస్తారు. మీకు ఈ కథ వల్ల ఏమర్థమైంది, మనిషి ఎలా ఉండాలి అనేది ఎలా తెలిసింది, అంటే మీకు ఎంతవరకు అర్థమైంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కథలో మీరు ఏం నీతి నేర్చుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. హలో అండి, 13 మెంబర్స్ అయితే చూస్తున్నారు. కనీసం ఒక లైక్ కొట్టండి అంటే కూడా లైక్ కొట్టట్లేదండి. మీకు స్టోరీస్ నచ్చాయా లేదా, లేదా అర్థమవుతుందా లేదా అనేది కనీసం నాకు అదైనా కామెంట్ చేయండి. మీకు అర్థమవుతున్నాయి చదవండి అంటే నేను నెక్స్ట్ నుంచి స్టార్ట్ చేస్తాను, లేదంటే ఆపేద్దామండి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. చూశారు కదా ఇవాళ స్టోరీ వచ్చేసి ముగ్గురు మిత్రులు అండి. ఈ స్టోరీ అయితే మనం ఈ కథలో ఈ ముగ్గురు స్నేహితుల గురించి, వారి యొక్క స్వభావాలు, తర్వాత వారి యొక్క మనస్తత్వాల గురించి అయితే ఈరోజు తెలుసుకున్నాం కదా. మీకు ఎలా అనిపించింది ఈ కథ ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. మాకైతే ఇక్కడ వర్షం కూడా వచ్చేలాగా ఉందండి. బయట కరెంటు కూడా పోయిందనమాట. ఎవరైనా బయట వ్యూ చూడాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వ్యూ కూడా చూపిస్తాను లైవ్లో. హలో అండి, హాయ్ అండి. ఎవరు లైవ్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా కనీసం హాయ్ అని కూడా చెప్పట్లేదు.
హలో అండి, చూశారు కదా, ఈరోజైతే మనం చందమామ కథల్లో ముగ్గురు మిత్రుల గురించి తెలుసుకున్నాం కదా. రేపైతే ఖచ్చితంగా మరొక మంచి స్టోరీతో అయితే మీ ముందుకు అయితే వస్తానండి. ఈలోపు లైవ్లో ఉన్న వాళ్ళు ఒక లైక్ అనేది ఇచ్చి స్టోరీ మొత్తం వినండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళు ఇంకొక లైక్ ఇవ్వచ్చు కదండి, ప్లీజ్ అండి. మీ అందరికీ కూడా మాకు బయట వ్యూ ఎలా ఉంటుందో చూపిస్తానండి. ప్రజెంట్ ఇక్కడైతే వర్షం అనేది పడబోతుంది అనుకుంటా, బాగా మబ్బులైతే పట్టేశాయి చూడండి. గాలి చల్లగా వస్తుంది ఇదంతా. ఓకే అండి, లైవ్ అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. రేపటి రోజున మళ్ళీ మరొక కథతో మళ్ళీ అందరం కలుసుకుందామండి. Thank you so much అండి. కొత్తగా లైవ్ చూసినటువంటి ఓబుల్ రెడ్డి గారికి అయితే thank you so much అండి. ఇంతటితో అయితే ఈ లైవ్ అనేది ఆపేస్తున్నాను.